ఎస్సీ వర్గీకరణ సాధనే లక్ష్యంగా ఫిబ్రవరి ఐదున విజయవాడలోని ఐలాపురం కన్వెన్షన్ హాల్లో ఏపీ ఎమ్మార్పీఎస్ జాతీయ స్థాయి సమావేశం నిర్వహిస్తున్నట్లు ఆ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమద్ది ఓబులేసు పేర్కొన్నారు. పుట్టపర్తి పట్టణంలోని సాయి ఆరామం నందు ఎమ్మార్పీఎస్ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు మరియు S T S C S T vigilance and monitoring committee సభ్యుడు రామాంజనప్ప ఆధ్వర్యంలో చలో విజయవాడ కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా కుంటిమద్ది ఓబులేసు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం గత ముప్పై సంవత్సరాలుగా ఉద్యమాలు చేపట్టిన పోరాటాల ఫలితంగా సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెంటనే చొరవ చూపి ఎస్సీ కమిషన్ రిజర్వేషన్ ఫలాలు మాదిగలకు అందించాలి అని కోరారు. అనంతరం ఏబీసీడీ వర్గీకరణతోనే మాదిగ ఉపకులాలకు న్యాయం చేకూరుతుంది అని ఆ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆసాది గంగిశెట్టి పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త పేరుపోగు వెంకటేశ్వరరావు ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఐదున జరిగే విజయవాడలో జరిగే జాతీయ సమావేశానికి జిల్లా నలుమూలల నుండి మాదిగలు తరలివచ్చి జయప్రదం చేయాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు గోవిందప్ప, జిల్లా నాయకులు పెనుగొండ నరసింహులు, ఎంఎస్ఎఫ్ ఉమ్మడి జిల్లా కన్వీనర్ ఆదిశేషు, ఈశ్వర్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
పుట్టపర్తి జిల్లా సత్యసాయి జిల్లా సాయి ఆరామం నందు ఈ నెల ఐదో తారీఖున రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో విజయవాడ నందు ఐలాపురి ఫంక్షన్ హాల్ నందు తెలంగాణ రాష్ట్రం నుంచి దాదాపుగా పదహైదు మాదిగ సంఘాల అధ్యక్షులు, అదేవిధంగా మన రాష్ట్రం నుంచి దాదాపు ముప్పై సంఘాల మాదిగల అధ్యక్షులు అందరినీ క్రోడీకరించి ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలనేటువంటి ఉద్దేశంతోనే ఏదైతే అన్ని ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకత్వాన్ని బలోపేతం చేసి ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారము, జడ్జీలు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారము ఎక్కడైతే ముఖ్యమంత్రులు యా రాష్ట్ర ముఖ్యమంత్రులు అక్కడ ఎస్సీ వర్గీకరణ చేయొచ్చు చట్టబద్ధతనని చెప్పని అనేది తీర్పును అనుగుణంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మనకి వర్గీకరణ ఖచ్చితంగా చట్టబద్ధత చేయాలని చెప్పనని మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మన రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు అన్న గారు దాదాపు ముప్పై ఐదు సంఘాలతో ఆయనకు మద్దతు ఇచ్చి ఆయన్ని గెలిపించడం కూడా జరిగింది. అదేవిధంగా మాల సోదరులకి, మాదిగ సోదరులకి సముచిత స్థానం ఇచ్చి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీల సీట్లు సమానంగా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పును అనుగుణంగా తీసుకొని అన్ని రాష్ట్రాలు చేయాలని చెప్పని అనేటువంటి ఉద్దేశంతోనే ఈ ఐదో తారీఖున చలో విజయవాడకి పుట్టపర్తి సత్యసాయి జిల్లా నుంచి, అనంతపురం జిల్లా నుంచి మన మాదిగలు పెద్ద ఎత్తున పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని చెప్పనని పిలుపునిస్తూ, అదే కే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము, రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దీనిపైన స్పందించి వెంటనే వర్గీకరణ చేయాలని చెప్పినటువంటి డిమాండ్ను మేము వాళ్ళకి ప్రస్తావిస్తున్నాము, వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఫిబ్రవరి ఐదున విజయవాడ నందు ఐలాపురం కన్స్ట్రక్షన్ హాల్ నందు జరుగుతున్నది. పుట్టపర్తి జిల్లా నలుమూల నుంచి భారీ సంఖ్యలో మాదిగలు తరలి రావాలని, ఈ జాతీయ సమావేశాన్ని జయప్రదం చేయాలని ప్రతిగా మాదిగ చోర సోదరులకు పేరు పేరున దాన్ని వేడుకుంటున్నాం.
ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధన కోసం మాదిగలందరూ కూడా ఐక్యతతో ఉండి మన హక్కుల కోసం మనం పోరాటం చేయాలని, ప్రతి ఒక్కరూ కూడా ఐదవ తేదీ మీటింగ్కు సన్నద్ధం కావాలని, ఆ రోజు భారీ సంఖ్యలో ఆ మీటింగ్ హాజరు కావాలని జిల్లా అధ్యక్షునిగా తెలియజేస్తున్నాను. ఇక్కడ పెద్దలు గౌరవనీయులు ఏబిసిడి వర్గీకరణ విషయంలో మంచి ఆలోచన విధానం కలిగి ఉన్నారు. మన కూడా ఏ కమిషన్ ఉమ్మడి జిల్లాలలో పరంగా అనంతపురం జిల్లాలో వచ్చి మన వినతులు కూడా స్వీకరించడం జరిగింది. ఆ రోజు కూడా మనం అన్ని విషయాలు గౌరవ రంజన్ మిశ్రా సార్ గారికి, ఐఏఎస్ ఆఫీసర్ సార్ గారికి మనం అన్ని విషయాలు కూడా తెలియజేశాం.
ఈ నెల ఐదవ తారీఖున పేరుపోగు వెంకటేశ్వరరావు గారి అన్న ఆధ్వర్యంలో జాతీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్ ఉద్దేశము ఏబిసిడి వర్గీకరణ కాలయాపన జరుగుతున్నది. అది కాకుండా వెంటనే ఏబిసిడి వర్గీకరణ అమల్లోకి తీసుకురావాలి, వర్గీకరణ చేయాలని సదుద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చే జాతీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి భారీ ఎత్తున అన్ని సంఘాల నాయకులు, తెలంగాణ కావచ్చు, ఇక్కడ ఆంధ్రాలో కావచ్చు, అన్ని సంఘాలు పెద్దలు అందరూ పాల్గొంటారు. కాబట్టి ఆ సమావేశానికి మనమందరూ భారీ ఎత్తున తరలిపోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటున్నాను.